అందరికీ నమస్తే అండి. ఒక దేశంతో యుద్ధం చేయడం అంటే కేవలం తుపాకులు పట్టుకొని సరిహద్దుల్లోకి వెళ్ళి ఎదుటివాడిని కాల్చి పడేయడం, పరస్పరం కాల్చుకోవడం మాత్రమే కాదు. ఒక దేశంతో యుద్ధం చేయాలంటే వాళ్ళ మీద క్షిపణులు, డ్రోన్లు వేసుకొని వాళ్ళు వేసే క్షిపణులు, డ్రోన్లు అడ్డుకొని నాశనం చేయడమే కాదు, ఇది మాత్రమే కాదు. మనం ప్రత్యర్థితో యుద్ధం చేయాలి అనుకుంటున్నప్పుడు ప్రత్యర్థి బలాల మీద దెబ్బ కొట్టాలి, ప్రత్యర్థికి ఉన్న అవకాశాలను దెబ్బతీయాలి, బలహీనతలని వాడుకోవాలి. సో ఇప్పుడు భారత్ పాకిస్తాన్ విషయంలో చేస్తున్నది ఈ యుద్ధమే. చాలా వ్యూహాత్మకంగా, చాలా స్ట్రాటజీతో, చాలా ప్లాన్డ్గా వెళ్ళింది. ఇలా అంటే ఇండియా ఈ స్ట్రాటజీతో వెళ్ళిన కారణంగా పాకిస్తాన్ ఎక్కువ కాలం యుద్ధం చేయలేదు. మ్యాక్సిమం ఒక 10 రోజులు 15 రోజులు యుద్ధం కొనసాగేసరికి వాళ్ళ పని అయిపోద్ది. ఎందుకు ఈ వ్యూహాలు ఏమిటంటే, ఫస్ట్ సింధు జలాల విషయంలో సింధు జలాల్ని నిలిపివేయడం ద్వారా, అంటే ఆ ఒప్పందాన్ని నిలిపివేయడం ద్వారా ఒక రకంగా పాకిస్తాన్కి దెబ్బ తగిలింది. వాళ్ళకి తాత్కాలికంగా ఒక 2-3 ఏళ్ళు ఏమీ ఇబ్బంది ఉండదు. కానీ ఆ తర్వాత సింధు జలాల మీద నీళ్లు డైవర్ట్ చేసి ఇక్కడ పంజాబ్ వీళ్ళు వాడుకోవడం, ఈ సరిహద్దుల్లో వాడుకోవడం, పాకిస్తాన్కు వెళ్లాల్సిన నీటిని ఆపేయడం, ఈలోగా ఏదైనా ప్రాజెక్ట్ కట్టడం, ఇవన్నీ జరిగితే పాకిస్తాన్ దెబ్బతినేస్తుంది. సో సింధు జలాల నీరు ఆగిపోతే పాకిస్తాన్లో దాదాపుగా 40% భూభాగానికి తాగునీరు ఉండదు, సాగునీరు ఉండదు, పరిశ్రమలకు నీళ్లు ఉండవు, చాలా ఇబ్బంది. ఆ ప్రభావం వాళ్ళకి తెలుసు. ఇది ఒక దెబ్బ. ఇక రెండోది, పాకిస్తాన్ ప్రస్తుతానికి ఆర్థిక సంక్షోభంలో ఉందని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. సో వాళ్ళకి IMF నుంచి సుమారుగా $7 బిలియన్ సాయం రావాల్సి ఉంది. దాన్ని ఆపేసే ప్రయత్నం భారత్ చేస్తోంది. ఎందుకంటే పాకిస్తాన్లో ఉగ్రవాద మూలాలు ఉన్నాయి. వాళ్ళు హవాలా నిధులు, అవినీతి నిధులు ఎక్కువగా చేసి ఆ నిధులను ఉగ్రవాదులకు మళ్లిస్తున్నారు. దానివలన అక్కడ ఉగ్రవాదం పెరుగుతోంది. వాళ్ళు అఫీషియల్గా ఉగ్రవాదాన్ని అలా పెంచి పోషిస్తున్నారు. మీరు ఇచ్చే నిధులు అలా దుర్వినియోగం అవుతున్నాయి, కాబట్టి మీరు ఇవ్వద్దు అని చెప్పి భారత్ G7 దేశాల ద్వారా IMF మీద ఒక ఒత్తిడి తీసుకొచ్చి పాకిస్తాన్కు వెళ్లాల్సిన ఆర్థిక సాయాన్ని ఆపేసింది. సో ఫస్ట్ నీరు, రెండోది ఆర్థిక సాయం, ఇక మూడోది పాకిస్తాన్తో వాణిజ్యం. ఇండియా నుంచి పాకిస్తాన్కి కంప్లీట్గా వాణిజ్యం ఆగిపోయింది. పార్సిల్స్ అన్ని టపాలు అన్నీ ఆగిపోయాయి. కేవలం ఇండియా పాకిస్తానే కాదు, అటువైపు ఆఫ్ఘనిస్తాన్తో కూడా పాకిస్తాన్తో కలవకుండా ఆఫ్ఘనిస్తాన్ని కంట్రోల్ చేయగలిగింది. మరోవైపు ఇతర దేశాలు, రష్యా, అమెరికా లాంటి దేశాలతో కూడా ఆ పాకిస్తాన్తో వాణిజ్యం విషయంలో 1కి 2 సార్లు ఆలోచించుకోమని చిన్నపాటి హెచ్చరికలు జారీ చేస్తోంది. సో పాకిస్తాన్ ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడంతో పాటు ఆ దేశ జీడిపి ఇప్పటికే తక్కువ. వాళ్ళ జీడిపి గ్రోత్ రేట్ కేవలం 2.1% మాత్రమే. India GDP growth rate more than 6.1% ఉంటుంది. కానీ పాకిస్తాన్కి చాలా తక్కువ ఉంది. వాళ్ళు గత 5 ఏళ్ల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఇతర దేశాలతో వాణిజ్యం ఆగిపోతే ఇంకా ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోతారు. అది మరో దెబ్బ కొట్టింది.
ఇక ఈ దెబ్బలన్నీ కొట్టిన పాకిస్తాన్ వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, యుద్ధానికి సై అంటున్నారు. సో నేరుగా మన వాళ్ళు యుద్ధం దిగే ముందు ఏం చేశారు? నిన్న రాత్రి వాళ్ళు ఈ క్షిపణులు డ్రోన్లతో విరుచుకుపడతారనగా నిన్న మధ్యాహ్నం 1:30 2 ఆ టైంలో మన సైనిక దళాలు, భద్రతా బలగాలు ఏం చేశాయి, పాకిస్తాన్లోని లాహోర్లో వాళ్ళ యుద్ధ విమానాలకు సంబంధించి రాడార్ కేంద్రం ఒకటి ఉంది. అక్కడి నుంచి వాళ్ళందరికీ సిగ్నల్స్ వెళ్తాయి. ఈ డ్రోన్లు, క్షిపణులు, యుద్ధ విమానాలు పనిచేసే సిగ్నలింగ్ వ్యవస్థ అంతా అక్కడే ఉంటుంది. ఆ రాడార్ కేంద్రం మీద దెబ్బ కొట్టారు నేరుగా వెళ్ళి. సో ఇది కూడా వ్యూహాత్మకం అన్నమాట. వచ్చిన వాళ్ళని ఎదుర్కోవడం మరో విషయం, అసలు వాళ్ళు రాకుండా చేస్తే, వాళ్ళు పని చేయకుండా చేస్తే, సో అది ప్లానింగ్. ఇట్లా అంటే ఇండియా చేస్తున్న ఈ యుద్ధం కారణంగా పాకిస్తాన్ ఆత్మరక్షణలో పడిపోద్ది. నేరుగా కొట్టుకుంటే మేబీ ఇప్పుడు చూడండి, ముష్టి యుద్ధాలు చేయడమో లేదంటే తుపాకీలతో కాల్చుకోవడం అది మాత్రమే యుద్ధం కాదు. ఇలా చేయడం వల్ల పాకిస్తాన్ ఆత్మరక్షణలో పడి కొన్నాళ్ళు అయినప్పటికీ వాళ్ళు ఇంకా వదిలేస్తారు. వాళ్ళు ఇంకా కాంప్రమైజ్లోకి వెళ్ళాల్సిన తప్పని పరిస్థితి, కాళ్ళ బేరానికి రావాల్సిన తప్పనిసరి పరిస్థితి. నీళ్లు లేకపోతే, డబ్బులు లేకపోతే ఎంతకాలం యుద్ధం చేస్తారు? వాళ్ళకి జీవనం కనుమరుగవుద్ది కదా, వాళ్ళకి ఇబ్బంది అవుద్ది కదా. ఆల్రెడీ పాకిస్తాన్లో అంతర్గతంగా తిరుగుబాట్లు వస్తున్నాయి. ఆ తిరుగుబాట్లను వాళ్ళు ఎక్కువ కాలం తట్టుకోలేరు. అంత పాలక శక్తి అక్కడ లేదు. అక్కడ ఆల్రెడీ రాజకీయ సంక్షోభం ఉంది. అక్కడ పాలన కూడా ఎక్కువ కాలం ఉండలేదు. అక్కడ రాజకీయం కూడా అసలు నిలకడ ఉండదు, పరిపాలన నిలకడ ఉండదు. అక్కడ పాలకులు కూడా ప్రజల విశ్వాసం పెద్దగా ఉండదు. అక్కడ అంతర్గతంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అంతర్గత ఇష్యూస్నే సాల్వ్ చేసుకోలేక సతమతమవుతున్న పాకిస్తాన్కు ఈ దశలో ఈ యుద్ధం ఈ మరింత ఆత్మరక్షణలో పడేస్తుంది అనమాట. అందుకే భారతదేశం మొదటి నుంచి కూడా ఈ వ్యూహాన్ని అమలు చేస్తోంది అని చెప్పుకోవచ్చు. Thank you.